Tollywood hero Manchu Vishnu dream project Kannappa. ఈ సినిమా రీసెంట్గా ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. క‌న్న‌ప్ప జీవిత చరిత్ర ఆధారంగా రూపొందిన ఈ సినిమాకు ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించారు. మోహన్ బాబు భారీ బడ్జెట్తో నిర్మించారు. కోలీవుడ్ అమ్మాయి preity mukhundhan ఫిమేల్ లీడ్ రోల్లో యాక్ట్ చేశారు. క‌న్న‌ప్ప మూవీలో హీరోయిన్గా ముందు బాలీవుడ్ హీరోయిన్ కృతి సనన్ చెల్లెలు నుపూర్ సనన్ను తీసుకున్నారు. కానీ నుపూర్ సనన్ క‌న్న‌ప్ప నుంచి ఆ తర్వాత తప్పుకుంది. ఆ సమయంలో ప్రీతి ముకుందన్కు ఛాన్స్ వచ్చింది. పాన్ ఇండియా రేంజ్లో భారీ స్థాయిలో రిలీజ్ అయిన ఈ సినిమాలో యాక్ట్ చేసింది ఆమె. అయితే ఈ సినిమాలో తన గ్లామర్తో ఆకట్టుకుంది ఈ ముద్దుగుమ్మ. తను పోషించిన రోల్లో ధైర్యంగా కనిపించిన ప్రీతి పాత్రకు న్యాయం చేసిందనే చెప్పాలి. అలా హైలైట్గా నిలిచి యూత్ని తన అందచందాలతో అట్రాక్ట్ చేసింది. అదే సమయంలో పలువురు టాలీవుడ్ మేకర్స్ దృష్టిలో కూడా పడింది ఆమె. ఇప్పుడు కొందరు మేకర్స్ ఆమెను తమ సినిమాల్లోకి తీసుకోవాలని చూస్తూ ఉన్నట్టు ప్రచారము జరుగుతోంది. ఇంతకీ ఈ అందాల భామ ప్రీతి ముకుందన్ ఎవరు? ఆమె రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. తమిళనాడులోని తిరుచ్చిలో రెండు వేల ఒకటి జూలై ముప్పైన జన్మించింది preity mukhundhan. ఆమె తల్లిదండ్రులు ఇద్దరు కూడా డాక్టర్స్. బీటెక్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. తిరుచ్చిలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నిట్లోని ఇంజనీరింగ్ పూర్తి చేసింది preity mukhundhan. చిన్నప్పుడే భరతనాట్యం నేర్చుకుంది. హిప్ హాప్ నృత్యంలో కూడా శభాష్ అనిపించుకుంది. కాలేజీ రోజుల్లో మోడలింగ్ చేసిన ప్రీతి పలు యాడ్స్లో కూడా నటించింది. ప్రీతి నటించిన మొదటి మ్యూజిక్ ఆల్బమ్ ముత్తు మూటు. యూట్యూబ్లో ఈ ఆల్బమ్కి మంచి వ్యూస్ వచ్చాయి. ఇక కోలీవుడ్లో స్టార్ అనే మూవీతో ఆమె అరంగేట్రం చేసింది. తెలుగులో ఆమె శ్రీ విష్ణు హీరోగా వచ్చిన ఓం భీమ్ బుష్ సినిమాతో హీరోయిన్గా పరిచయం అయింది. తమిళ్లో తర్వాత మ్యూజిక్ వీడియో కూడా చేసింది ఆమె. మంచి హిట్ అయింది. ఇక ఓం భీమ్ బుష్ తర్వాత చేసిన మ్యూజిక్ వీడియో ఆశ కూడా ఇంటర్నెట్ను షేక్ చేసింది. ఆ పాటతో ఆమెకు మంచి పాపులారిటీ వచ్చింది. తర్వాత హిందీలో ప్రముఖ ర్యాపర్ బాద్షా మోర్ని మ్యూజిక్ వీడియోలో కూడా సందడి చేసింది. ఇప్పుడు క‌న్న‌ప్ప సినిమాతో మంచి క్రేజ్ దక్కించుకుంది preity mukhundhan. సోషల్ మీడియాలో అదిరిపోయేలా గ్లామర్ షో చేస్తూ ఉంటుంది. ఎప్పటికప్పుడు తన హాట్ ఫోటోలను ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో షేర్ చేస్తూ ఉంటుంది. క‌న్న‌ప్ప సినిమాతో ఆమెకు మంచి క్రేజ్ వచ్చింది. అంతేకాదు, ఈ సినిమా ద్వారా ఎన్నో అవకాశాలు కూడా రాబోతున్నాయి. ప్రస్తుతం ఆమె లైనప్లో రెండు సినిమాలు ఉన్నాయి. మలయాళంలో మైనే ప్యార్ కియా, తమిళ్లో ఇదయం మురళి సినిమాలో ఆమె యాక్ట్ చేస్తోంది. తెలుగులో ఆమెకు వచ్చే రోజుల్లో ఎన్నో ఛాన్సులు వస్తాయంటున్నారు సినిమా అభిమానులు.